من کي يار ضرورت آهي ان دنيا تاسي اندر اچي پڙهتا آهيون سڀني کي ضرورت آهي ريگال ماڻهڻا سماريد سينما راني لو سڪريٽري جو پيچيس ڪندڙ मरि <isma> साल <can> <pad> पटलापास्थ chegते अदू ऑना czegoचा पयो worries, Makar ini again. निया은त्य पराउ मेटमशया बततक्छा है Assafakar చంద్రబాబు ప్రభుత్వము అధికార వచ్చిన తర్వాత రైతుల గురించి గ్రామీణ ప్రాంతాలలో నివసించే రైతులు వారి పంటల విధానాన్ని గురించి ఆయన ప్రత్యక్షంగా తెలుసుకొని రైతులకు అన్ని విధాల అన్యాయం జరుగుతుంది రైతుకు ఏదో ఒక న్యాయం చేయాలని ఒక మంచి ఉద్దేశంతో ఇంకా ఇప్పుడు కందుల కొనుగోలు పెట్టినారు మళ్ళా త్వరలో శనిగల కొనుగోలు కేంద్రం కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది బజార్లో మార్కెట్ వేతలు దళారులు రైతు దగ్గర తగ్గించుకొని తీసుకొని పోయి వాళ్ళు మార్కెట్లో ఎక్కువ ధర అందుకోవడము వ్యాపారస్తులు మా దగ్గర తక్కువ ధరకు తీసుకొని వాళ్ళు ఎక్కువగా లాభాల కోసం ఎక్కువగా వ్యాపారం చేసుకునే దాంట్లో గ్రామీణ ప్రాంతాల్లో రైతులందరూ రైతుల దగ్గర తగ్గించి నూరు కేజీలకు నూట మూడు కేజీలు వేసుకుంటున్నారు యాభై కేజీలకు యాభై రెండు కేజీలు వేసుకుంటున్నారు అనే ఒక ప్రభుత్వ ఉద్దేశంతో సక్రమైన కొలతలు ఉండాలా గిట్టుబాటు ధర కల్పించాలని ప్రభుత్వం కందులకు మద్దతు ధర ప్రకటించి కొనుగోలు కేంద్రాన్ని ఏర్పాటు చేస్తాం ఈరోజు మనం అందరము ఈ కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించుకోవడం జరిగింది భవిష్యత్తులో రైతులందరూ కూడా గిట్టుబాటు ధరల కోసం మనం ఇంకా నేనైతే తప్పకుండా రైతు పక్షాన పోరాడతాను గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చినాడు వాళ్ళ తల్లిదండ్రులకు కూడా భూమి వ్యవసాయ వ్యవసాయదారుల కుటుంబం నారావారిపల్లిలో ఆయన చిన్నప్పటి నుంచి కూడా కొంత వ్యవసాయం అంటే తెలుసు కాబట్టి రైతులకు ఏదో ఒక రకంగా మేలు చేయాలనే ఒక మంచి ఉద్దేశంతో ఈ మద్దతులను పెట్టి కందులు కొనుగోలు కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ మరి రైతులందరూ ఈ సదవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా రైతులకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నారు